హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నమస్తే, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన వ్లాగ్లో ఏంటంటే మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. అదొక గుడ్ గుడ్ ఇప్పుడు నేను మీకు చెప్పబోయే గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? ఆ గుడ్ న్యూస్ ఏంటంటే మనకి వాచ్ టైం కంప్లీట్ అయిపోయిందనమాట. Four thousand watch time complete అయిపోయింది, మానిటైజేషన్ అయ్యింది. చాలా హ్యాపీగా ఉంది. ఈ సంతోషకరమైన విషయాన్ని నేను మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ సంతోషానికి కారణం మీ అందరే, అందరూ ఫ్రెండ్స్, అందరూ కో యూట్యూబర్సు లైవ్లో కానీ ఇంకా నాకు మంచిగా సపోర్ట్ చేశారు. వీడియోస్ చూస్తూ చక్కగా సపోర్ట్ చేశారనమాట. లైక్ చేస్తూ ఎన్నో ఇంకా నాకు తెలియని మంచి మంచి విషయాలు కూడా ఛానల్ గురించి ఇంకా ఇలా చేయాలి అలా చేయాలని అందరూ ఫ్రెండ్స్ అందరూ సజెషన్ ఇచ్చారు. అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి చాలా thank you అనమాట. అందరికీ రుణపడి ఉంటాను. నాకు అంటే వాచ్ టైం కంప్లీట్ అవ్వడానికి one and half year time పట్టింది. నేను సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్లో స్టార్ట్ చేశాను అనమాట. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్కి వన్ ఇయర్ కంప్లీట్ అయ్యింది. కానీ వైటీ రూల్స్ ప్రకారం ఏంటంటే వన్ ఇయర్ లోపే వాచ్ టైం కంప్లీట్ అవ్వాలి. సో నాకు స్టార్టింగ్లో ఎలా చేయాలో ఏంటి అనేసి అదేమీ తెలియదు. ఇక అందరూ కో యూట్యూబర్స్ ఫ్రెండ్స్ అందరూ పరిచయం అయిన తర్వాత ఇలా చేయాలి, ఇలాంటి వీడియోస్ చేయాలి అని నాకు మంచి మంచిగా సజెషన్స్ ఇస్తూ, ఇంకా తమ్నేల్ ఎలా చేసుకోవాలి, vlogs ఎలా చేయాలి, ఎలా టైటిల్స్ పెట్టాలి అని ఇలా ఒక్కోటి ఒక్కోటి అందరూ ప్రతి ఒక్కళ్ళు సజెషన్ ఇచ్చారు, హెల్ప్ చేశారు. తెలియని విషయాలు కూడా అందరూ నాకు చెప్పారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా లైవ్ చేస్తే వాచ్ టైం కంప్లీట్ అవుతుంది అనేసి నేను లైవ్ చేయడం స్టార్ట్ చేశాను. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అందరూ నేను టూ అవర్స్ ఒక్కోసారి త్రీ అవర్స్ కూడా లైవ్ చేసేదాన్ని. అంత టైము లైవ్లో ఉండి నాకు మంచిగా సపోర్ట్ చేసిన అందరికీ పేరు పేరున thanks అండి. మంచి మంచి విషయాలు కూడా చెప్తారు నాకు. అలాగే కాకుండా ఇంకా లైవ్లు ప్లే చేసినా కూడా వాచ్ టైము తొందరగా యాడ్ అవుతుందన్నమాట. అలా కూడా చేశారు మన ఫ్రెండ్స్ అందరూ, మంచిగా హెల్ప్ చేశారు. కానీ ఏంటంటే నాకు ఒక గోల్ ఉండేది, మనిషికి ఏదో ఒక కవి చెప్పినట్టు మనిషి అన్నాక కాస్తంత కళాపోషణ ఉండాలి కదా, ఊరికే తిని తొంగుంటే ఏం బాగుంటుంది అన్నట్టు నేను ఈ వైటీలోకి వచ్చానన్నమాట. మనకనేది ఒక గుర్తింపు అనేది ఉండాలి తప్పనిసరిగా. ఫస్ట్ అంటే వైటీ నుంచి డబ్బులు రావడం తర్వాత సంగతి, అది అంత ఈజీ అయిన పని కాదు, చాలా కష్టం. వైటీ నుంచి మనం మనకి మనీ వచ్చేది అనేది చాలా కష్టం, ఈజీ ప్రాసెస్ కాదు. టూ ఇయర్స్ కష్టపడ్డాను, కష్టపడితే వాచ్ టైం కంప్లీట్ అయింది. ఆ తర్వాత వంద డాలర్స్ అనేది రావాలి. ఆ వంద డాలర్స్ రావడం కూడా ఇంకా చాలా కష్టం. ఎందుకంటే వచ్చే యాడ్స్ అందరూ చూడాలి, అలాగే మా ఇంకా స్కిప్ చేయకుండా చూడాలి వీడియోని, లైక్స్ ఇవ్వాలి. ఇట్లా చేస్తే తొందరగా నా అందరికీ అయిపోతుంది అనమాట వంద డాలర్స్. ఇంకా కో యూట్యూబర్స్ ఉన్నారు మోనీ అయిన వాళ్ళు, ఎవరికైనా సరే, నాకనే కాదు ప్రతి ఒక్కళ్ళకి ఇలాగా హెల్ప్ చేస్తూ ఉండండి. వీడియోతో పాటు యాడ్స్ని కూడా చూడాలి, అప్పుడే మనకి కష్టానికి తగినట్టు ఫలం ఫలితం వస్తుందన్నమాట. ప్రతి మనిషికి ఏదో సాధించాలి, మనం ఏదో అయిపోవాలి అనుకుంటాము, కానీ ఎన్నో అడ్డంకులు అవరోధాలు ఎదురవుతుంటాయి. వాటన్నిటిని మనం అధిరోహించి మన లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే నేను కూడా చాలా ఎన్నెన్నో ఎదుర్కొన్నాను, కానీ అవన్నీ దాటుకొని ఈరోజు కొంచెం అంటే నేను అనుకున్న దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ నేను సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. ఇక డాలర్స్ రావాలి, ఆ తర్వాత ఉంటే ఇంకా మనకి మనీ రావాలంటే డాలర్స్ అన్నీ కంప్లీట్ అవ్వాలి, వంద డాలర్స్. దీన్ని కూడా అందరూ హెల్ప్ చేస్తూ ఉండండి. నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్సు ఎంతగానో చాలా హెల్ప్ చేశారు, అందరికీ రుణపడి ఉంటాను. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకా చాలామందికి వాచ్ టైం కంప్లీట్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు మా ఫ్రెండ్స్లో, వాళ్ళకి కూడా తొందరగా అవుతుంది. అందరికీ హెల్ప్ చేయండి, లైవ్లో సపోర్ట్ చేస్తూ వీడియోస్ చూస్తూ ఉండండి. వీడియో చూసే వాళ్ళు కూడా ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే యాడ్స్ చూడండి, ఓకేనా? ఇంకా ఎవరు అధైర్యపడవద్దు, ఇంకా అవ్వలేదనేసి. నాకు వాచ్ టైం నాకు కూడా చాలా మైనస్ అయిపోయింది, మైనస్ అవ్వకుండా ఎవరికీ లేదు, చాలా టైం మైనస్ అయింది. మైనస్ అయినప్పుడల్లా ఎంతో నిరుత్సాహపడేదాన్ని, అయ్యో ఏంటా ఇలా జరుగుతుంది, సక్సెస్ అవుతామా లేదా అన్నట్టు అని బాధపడేదాన్ని. ఎలాగో ఇంకా చివరాఖరికి వాచ్ టైము మైన కంప్లీట్ అయిపోయింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత మోనీకి అప్లై చేశాను. ఇంకా పిన్ రా అంటే పిన్ రావడానికి ఇంకా కొంచెం టైం ఉంటుంది. ఆ పిన్ వచ్చిన తర్వాత మనకి డాలర్స్ అనేది ఇంకా రావాలి. చాలా కష్టమే ఇది, ఎంత కష్టమైనా చూడండి నాకు కళ్ళ దగ్గర బ్లాక్ సర్కిల్స్ ఎలా వచ్చాయో. ఎందుకంటే నాకు హెడేక్ కూడా బాగా ఎక్కువైపోయింది అనమాట ఈ వైటీని స్టార్ట్ చేశాక. ఎందుకంటే అందరి వీడియోస్ చూడాలి, ఫ్రెండ్స్ కూడా అందరికీ లైవ్లో సపోర్ట్ చేయాలి.
నాకు సపోర్ట్ చేసినప్పుడు నేను వాళ్ళకి సపోర్ట్గా ఉండాలి కదా, వాళ్ళ వీడియోస్ కూడా చూడాలి కదా. దీనివల్ల ఇంట్లో అందరూ ఎంత అరిచినా కానీ హెల్త్ పాడవుతుంది, ఎందుకు ఇది అని నేను అధైర్యపడకుండా ముందుకు వెళ్ళాను అనమాట. సక్సెస్ అనేది ఉండాలి నా లైఫ్లో, నాకనేది ఒక గుర్తింపు ఉండాలి అనేసి నేను అన్నీ ఎదుర్కొంటూ ఎవరు ఎన్నన్నా కానీ తలదించుకొని సైలెంట్గా నా లక్ష్యాన్ని చేరుకోవాలనేసి నేను అనుకున్నాను. ఆ భగవంతుడి దయ వల్ల ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయ్యాను అనమాట. మనం ఎప్పుడు అధైర్యపడవద్దు, అధైర్యపడకుండా ధైర్యంగా అడుగు ముందుకు వేయాలి. అప్పుడే మనం మనల్ని చూసి తలది ఎన్నో మాటలు అన్న వాళ్ళు కూడా మనల్ని చూసి తలెత్తుకొని మన వాళ్ళే అని చెప్పుకునే వాళ్ళలాగా ఆ స్థాయికి మనం ఎదగాలనేదే నా గోల్. ఇంకా దీన్ని వల్ల నేను చాలా ఎమోషనల్ కూడా అయ్యాను. Thank you అండి ప్రతి ఒక్కరికి, యూట్యూబర్స్ అందరూ, నా కో యూట్యూబర్స్ అందరూ ప్రతి ఒక్కళ్ళు చాలా హెల్ప్ చేశారు, అందరికీ రుణపడి ఉంటా. ఇక ఆ తర్వాత కొంతమంది ఫ్రెండ్స్ అడిగారు ఫిక్స్ ల్యాబ్లో అంటే తమ్నేల్ ఎలా చేయాలని. ఫిక్స్ ల్యాబ్లో చేసుకోండి, ఈజీగా ఉంటుంది. మీ దగ్గర రెండు ఫోన్లు ఉన్నాయనుకోండి, చూసి మనం ఈ తమ్నేల్ ఎలా పెట్టాలని చూసుకుంటే మీరు చేసే ఐటెంని బట్టి అది ఈజీగా చేసుకోవచ్చు. ఎవరు అధైర్యపడకుండా ఉండండి, ఓకేనా? ఇంకా నేను ఎలాంటి vlogs కానీ కుకింగ్స్ ఏమేం చేయాలో నాకు సజెషన్ ఇవ్వండి, ఇలా చేసుకోండి అలా చేసుకోండి అని ఏదైనా ఫ్రెండ్స్ అందరూ సజెషన్ ఇవ్వండి. మీకు తోచింది ఏదైనా చెప్పండి నాకు, తప్పకుండా నేను తీసుకుంటాను, ఓకేనా? Thank you అండి. మంచి మంచి vlogs కోసం ఇంకా అది ఏమైనా స్టోరీస్ చెప్పాలన్నా మీ బ్లెస్సింగ్స్ మీ సపోర్టు నాకు ఎంతో అవసరం. ఇలాగే నన్ను ఆదరిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching my videos. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి, ఓకేనా? Thank you అండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. మీ Nagamani Shankar signing off. Bye.